నమస్తే. Gummadidala మండలంలోని కానుకుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పెంటారెడ్డి గారు ఘన విజయం సాధించారు. తో పాటు పెంటారెడ్డి గారు ఉన్నారు. సర్పంచ్ సాబ్ నమస్తే, ఘన విజయం సాధించారు, కంగ్రాచులేషన్స్. బాధ్యత మరింత పెరిగింది మీ మీద.
అవును, thank you sir. మంచిది సార్. నా ప్రజలకు అంకితం ఇస్తుంది ఇది నా గెలుపు, ఈ ప్రజా గెలుపు ఇది. వాళ్ళ తీర్పు ఎంత మంచిగా ఇచ్చారు నాకు, మంచి మెజారిటీతోటి తీర్పు ఇచ్చారు. ఈ ప్రజలకే నా అంకితం ఇది.
చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రజలంతా మీ వైపు నిలబడ్డారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకోవాలి. ఐదేళ్లు అభివృద్ధిలో కానుకుంట దూసుకుపోవాలి.
కంపల్సరీ సార్, అది కంపల్సరీ చేస్తా నేను. అది నాకు ఉంది, చేయాలనే ఉద్దేశంతో వచ్చిన. ఈ తీర్పుట మంచిగా ఇచ్చారు ప్రజలు కాబట్టి నేను ఖచ్చితంగా చేస్తాను.
అండ్ చిన్న పెద్ద ముసలి ముతక అన్న తేడా లేకుండా అందరూ మీకోసం కష్టపడ్డారు. అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది పార్టీ పరంగా.
అవును నిజమండి, పార్టీలకు అతీతంగా నాకు పనిచేసిరు కాబట్టి అదేవిధంగా నేను వాళ్ళకు అదేవిధంగా చేస్తానని చెప్తున్నా.
అండ్ ఉప సర్పంచ్ ఎవరు వచ్చారండి?
పాషాబాయి, కట్కా పాషా,
కట్కే పాషా
ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన
కాంగ్రెస్ పార్టీ ఏడు నంబర్సు కాంగ్రెస్ పార్టీ ప్యానల్ నుంచి గెలిచారు.
విజయం సాధించిన ప్యానల్ మూడో వార్డు నుంచి గెలిచిండు.
మూడు ఏడో మూడో వార్డు నుంచి గెలిచిన పాషాబాయి.
మండల్ మీటింగ్లో Kanukunta Road పైన మాట్లాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాటా సీనన్న కూడా అదే చెప్పారు, మా సర్పంచులను తీసుకొని మంత్రి దగ్గరికి వెళ్తామని. Kanukunta Road సాధిస్తే మీ మీ పేరు చరిత్రలో నిలిచిపోద్ది.
చేస్తానండి, అదే ఫస్ట్ అదే ప్రయత్నం చేస్తా, అదే పని చేస్తా, ఫస్ట్ చేయిస్తుంది. కాటా సీనన్నకి ధన్యవాదాలు.
ఎలా చూస్తారు ఈ విజయాన్ని?
తప్పకుండా మా పెంటన్న వచ్చినాడు. ఇంతకుముందు సర్పంచ్ వేరుండే, ఇప్పుడు సర్పంచ్ పనితనమే వేరుంటుంది. అందరిది ప్రజా ఆశీర్వాదంతో ఊరంతా ఆశీర్వాదంతో మా పెంటన్నను గెలిపించుకున్నాం. తప్పకుండా ఏది ఒకటి ఒకటి అభివృద్ధి పనులు తప్పకుండా ఏ కాలనీలలో సీసీ రోడ్లు లేవో అది ఖచ్చితంగా పెట్టి ఖచ్చితంగా నెరవేరుస్తామని.
నేను కానుకుంట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. నేను ఈ ఈ విజయాన్ని ప్రజలకు అంకితం ఇస్తున్నాను. ఈ విజయం ప్రజలు మాను బ్రహ్మరథం ఎందుకు పట్టిరంటే ఇప్పా పెంటారెడ్డి గారు నిలబడినప్పుడు ఇప్పా పెంటారెడ్డి గారి వ్యక్తిత్వాన్ని బట్టి, ఆయన ఆయన మంచితనాన్ని బట్టి, ఇది ఆయన ఆయన మం ఆయనకున్న మంచి పేరును బట్టి మేమున్న క్యాడర్ అందరం ఆయనకు గట్టిగా వెనకన నిలబడి ముందుకెళ్తే జనాలు బ్రహ్మరథం పాడినరు. మరి ఇందులో కాటా సీనన్న గారి పాత్ర ఉంది, మరియు కాటా సుధారాణి గారి పాత్ర గిట ఉంది. వాళ్ళ వాళ్ళ అభిమానంతో మేము ఈరోజు గెలవగలిగినాము. మరియు ప్రజలు గిట మమ్మల్ని అభినందించి ఆశీర్వదించారు. వాళ్ళందరికీ నా యొక్క పాదాభినందనలు తెలియజేస్తున్నాను. మీరు మమ్మల్ని నమ్మకంతో ఇప్ప పెంటారెడ్డి గారిని సర్పంచ్గా గెలిపించినందుకు మేము కానుకుంటలో భారీగా డెవలప్మెంట్ చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అధికారము సెంట్రల్లో స్టేట్లో రేవంత్ రెడ్డి ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రోడ్డు భవనాల శాఖ మంత్రి గారు ఉన్నారు. మేము మా కాటా సీనన్నని తీసుకెళ్ళి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి వెళ్ళి మా సమస్య చెప్తాము, ఈ రోడ్డు సమస్య తీరుస్తామని ప్రజలకు అందరికీ మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
కానుకుంట ఉప సర్పంచ్ అన్నారు. ఉప సర్పంచ్ సాబ్ నమస్తే. మంచి అవకాశం ఇచ్చారు మీకు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇక్కడ ప్రజలు. ఏం చెప్తారు, ఈ విజయాన్ని ఎట్లా చూస్తారు?
మీడియా మిత్రులకు నమ ధన్యవాదాలు. మీరు ఒక నాకు అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వకంగా మీకు నమస్కారం.
సో గతంలో కానుకుంటలో సర్పంచ్ ఒకళ్ళు ఉంటే ఉప సర్పంచ్ వేరే పార్టీ వాళ్ళు ఉండాల్సిన పరిస్థితులు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ ఉప సర్పంచ్ ఇద్దరు ఉన్నారు. అభివృద్ధి ముందుకు వెళ్ళబోతూ ఉందా?
ఏదున్నా పెంటారెడ్డి గారు, సర్పంచ్ గారు, కట్కే పాషా గారు, ఉప సర్పంచ్ గారు, ఏదున్నా అందరినీ ఊరిని అందరినీ కలుపుకొని ఏదున్నా చిన్న పెద్ద లేకుండా తేడా లేకుండా కుల మతాలు లేకుండా ఏది లేకుండా అందరి సాయం తీసుకొని ముందుకెళ్తున్నాం.
సో అందరినీ కలుపుకొని వెళ్ళాల్సిన బాధ్యత సర్పంచ్గా ఉప సర్పంచ్గా మీ ఇద్దరి మీద ఉంది. పార్టీలు ఏవైనా కావచ్చు, ఇంకా పార్టీలు పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి.
పార్టీలతోటి ఎలాంటి సంబంధం లేదు. పెంటారెడ్డి గారు సర్పంచ్, సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి అందరినీ కలుసుకొని అనుసరించి గ్రామ పెద్దల్ని అందరినీ తొలుకొని ముందుకు తీసుకుపోయే బాధ్యతలు తీసుకుంటున్నాం.
సో పాటు నరసింహరావు గారు ఉన్నారు. కానుకుంటలో ఘన విజయం సాధించారు. ఓవరాల్గా మీకు మూడు వచ్చినట్టున్నాయి మండల్లో. ఒకటి నీలం మధు గారు బలపరిచిన అభ్యర్థి గెలిచినట్టున్నారు, అది కూడా కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాల్సిన పరిస్థితులు.
ఈరోజు Gummadidala మండలంలో కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు కానుకుంట నుంచి పెంటారెడ్డి గారు ఫస్ట్ నుంచి అనుకున్నాం మేము భారీ మెజార్టీతో రావాలనుకున్నాం. ఇంకా రెండు వందల యాభై వచ్చిన మేము ఐదు వందలు ఎక్స్పెక్ట్ చేసినాము, కొంచెం తగ్గింది. సరే, కానుకుంట ప్రజలు ఏవైతే పనులు చేస్తారని ఆశతో ఓట్లేసి గెలిపించారో దాన్ని వమ్ము చేయకుండా పెంటారెడ్డి గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రతి పని దగ్గరుండి పని చేయించి ప్రజలకు అవసరం ఉన్నాయి ఖచ్చితంగా నెరవేరుస్తారని మేమందరం ఆశిస్తున్నాం.
సో మీ మీద బాధ్యత మరింత పెరిగింది. మండల ప్రజలు ఈ Kanukunta Road గురించి ఆశగా ఎదురు చూస్తున్నారు. దాన్ని కనీసం మరమ్మతులైనా చేపించే బాధ్యత కాటా సీనన్న ద్వారా మీరు అందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ మధ్యనే దామన్న గారికి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, మన బర్త్డేకి వెళ్ళినప్పుడు గుర్తు చేయడం జరిగింది. నా ఇంతకుముందు ఏదో శాంక్షన్ అయింది, క్యాన్సిల్ అయింది అంటున్నారండి, అవన్నీ ఉట్టి మాటలు, మనం చేయిద్దామని చెప్పిండు. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్లీ చేయిస్తాం.
సో ప్రతాప్ రెడ్డి గారు ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
News సిక్స్టీన్ ద్వారా మరి ధన్యవాదాలు. మరి ఎనిమిది గ్రామ పంచాయతీలో Gummadidala లో ఎలక్షన్ జరగడం జరిగింది. మరి సుమారు నాలుగు గ్రామాల్లో మేజర్ పంచాయతీలు కైవసం చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ముగ్గురు, మరి ఇంకో అభ్యర్థి గిట మరి ఇండిపెండెంట్గా కాంగ్రెస్ అభ్యర్థి. మరి మీరు ఇందాక అడిగినట్టు ఈ రోడ్డు సుమారు కొన్ని ఏండ్ల నుంచి తరబడి ఈ రోడ్డు సింగిల్ రోడ్డు ఉంది, అన్ని గుంతలే ఉన్నాయి. గుమ్మడాల నుంచి కానుకుంట వరకు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ రోడ్డు ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మరొకసారి మీకు మరీ గర్వంగా చెప్తున్నాం, కానుక కానుకుంట గ్రామ ప్రజలు మరి పెంటరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఈ రోడ్డు ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై ఏడు కోట్ల వరకు ఉంది, ఖచ్చితంగా అయిపోతుంది. మరి అదేవిధంగా రామరెడ్డిబాయి నుంచి మరి మహిపాల్ రెడ్డి గారు వాళ్ళకి కూడా గెలిపినామని మరి రామరెడ్డిబాయి ప్రజలకు కానీ కానుకుంట ప్రజలకు కానీ మరి మంబాపూర్ భాస్కర్ కానీ మరి కానుకుంట ప్రజలుగా మన నల్లవల్లి ప్రజలు ఇండిపెండెంట్ కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి చిన్న చిన్న పంచాయతీలు ఓడిపోవడం జరిగింది. మరి రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ తొందరలో రాబోతున్నాయి. ఖచ్చితంగా జెడ్పీటీసీ ఎంపీపీ ఖచ్చితంగా గుమ్మాల మండలంలో కైవసం చేసుకుంటామని చెప్పేసి న్యూస్ సిక్స్టీన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఇది ఓవరాల్గా Gummadidala మండలంలోని కానుకుంట గ్రామంలో హోరాహోరీగా సాగిన పోటీ మధ్య కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇప్పా పెంటారెడ్డి ఘన విజయం సాధించారు. ఈ గ్రామానికి కాటా శ్రీనివాస్ గౌడ్తో పాటు కాటా సుధారాణి కూడా వచ్చి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. చాలా సమస్యలున్నాయి ఈ కానుకుంట గ్రామంలో. గతంలో సర్పంచులుగా పనిచేసిన వాళ్ళ మధ్య కొంత సఖ్యత లేకపోవటం, సర్పంచ్ ఉప సర్పంచ్ అన్నట్టుగా కొంత గందరగోళం సాగింది. కోర్టు కేసులు, అనేక వివాదాలతో ఈ కానుకుంట గ్రామం గతంలో వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఈసారి ఖచ్చితంగా అట్లాంటి వివాదాలకు తావు లేకుండా గ్రామ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు వెళ్తానని చెప్పి ఇక్కడ సర్పంచ్గా గెలిచిన పెంటారెడ్డి చెప్తూ ఉన్నారు. ఏదైతే ప్రధాన సమస్యగా కనపడుతుందో కానుకుంట రోడ్డుకి సంబంధించి ఖచ్చితంగా సీనన్న సహకారంతో రోడ్లు భవనాల మంత్రిగా ఉన్న కోమటిరెడ్డిని కలిసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, News sixteen Kanukunta నుంచి.